హాయ్ ఫ్రెండ్స్, నేను మీ Rajesh R K TV. Darsi నియోజకవర్గంలో డాక్టర్ గొట్టిపాటి లక్ష్మీ గారి ఆధ్వర్యంలో భారీ భారీ చేరికలు జరుగుతూ ఉన్నాయి. ఈరోజు ప్రచారంలో భాగంగా కటసింగనపాలెం బండెలగిల్ల పంచాయతీకి వెళ్ళడం జరిగింది. గొట్టిపాటి లక్ష్మీ గారు దర్శి మండలంలో బండెలగిల్లకి సంబంధించిన వరియా రమణమ్మ గారు కాసిం కొడుకుతోటి కలిసి ఈరోజు వైసీపీని వీడి టీడీపీలో గొట్టిపాటి లక్ష్మీ గారి ఆధ్వర్యంలో చేరడం జరిగింది. అదే కాకుండా దర్శి ఐదు మండలాలలో, దర్శి నియోజకవర్గానికి సంబంధించిన ఐదు మండలాలలో భారీ చేరికలు గొట్టిపాటి లక్ష్మి గారు ఆధ్వర్యంలోను, అంతేకాకుండా గొట్టిపాటి లక్ష్మి గారి భర్త అయినటువంటి కడియాల సాగర్ గారి ఆధ్వర్యంలో భారీ చేరికలు జరుగుతూ ఉన్నాయి. దాదాపుగా తాళ్ళూరు మండలంలో అయితే దారంవారిపాలెంలో పదిహేను కుటుంబాలు టీడీపీని వైసీపీని వీడి టీడీపీలో చేరడం జరిగింది గొట్టిపాటి లక్ష్మి గారి ఆధ్వర్యంలో. ఈ చేరికలన్నీ కూడా గమనిస్తూ ఉంటే మనం దర్శిలో గొట్టిపాటి లక్ష్మి గారి గెలుపు అనేది ఖాయంగా మనం అనుకోవచ్చు. భారీ చేరికలు జరుగుతూ ఉన్నాయి. ఐదు మండలాల నుంచి కూడా ప్రజలంతా కదిలి వచ్చి వారికి వారి సొంతగా కదిలి వచ్చి గొట్టిపాటి లక్ష్మి గారి ఆధ్వర్యంలో టీడీపీలో చేరటం అనేది ఆశ్చర్యంగా ఉంది. ఎవరు ప్రోత్సాహంతో లేకుండా వారి అంత వారు స్వతహాగా వాళ్ళు వచ్చి గొట్టిపాటి లక్ష్మి గారి నివాసమైనటువంటి ఈ భారీ చేరికలన్నీ గొట్టిపాటి లక్ష్మి గారి విజయానికి ప్రోత్సాహంగా ఉంటుంది. గొట్టిపాటి లక్ష్మి గారి గెలుపు అనేది ఖచ్చితంగా దర్శి నియోజకవర్గంలో ఉండబోతుందని ప్రజలు అంటున్నారు.